ఎంపీ ధర్మపురి అరవింద్ శంకుస్థాపనలకే పరిమితమయ్యారని, నియోజకవర్గ అభివృద్ధి పట్టించుకోలేదని, కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న MLC జీవన్ రెడ్డి MLC పదవీకాలం ఉండగానే మరోసారి ఎన్నికల బరిలో నిలుస్తున్నారని అన్నారని బీఆర్ఎస్ పార్టీ నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ అన్నారు. సారంగపూర్ మండల కేంద్రంలో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశానికి రాజ్యసభ సభ్యుడు సురేష్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలోనే గ్రామాలు అభివృద్ధి చెందాయని, సంక్షేమ పథకాల అమలులో తెలంగాణ ప్రభుత్వం అగ్రభాగాన ఉండేందుకు కేసీఆర్ కృషి చేశారని అన్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కార్యకర్తలకు సూచించారు. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ, జగిత్యాల నియోజకవర్గంలో నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ మద్దతుగా విస్తృత ప్రచారం చేయాలని, అత్యధిక మెజారిటీ తీసుకువచ్చేందుకు కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఈ విధంగా పనిచేస్తున్న సందర్భంలో మన పోయి ఇవాళ జీవన్ రెడ్డి గారు చాలా పెద్ద మనిషి, నేను గౌరవిస్తాను. కానీ నేను అడుగుతున్నాను మీ ద్వారా, మీరు MLC ఉన్నారు, ప్రస్తుతం మీరు MLC వాళ్ళ గురించి పోరాటం చేస్తున్నాం, పోరాటం లేవు, మీ ఎక్కడ చెప్పు. ఇంకా 1 ఇయర్ ముందు చాలు MLC గారు, మళ్ళా నువ్వు MLC, రేపు MLC మీరే అయిన తర్వాత కూడా నీ ప్రభుత్వం ఉంది కాబట్టి మళ్ళీ 8 సంవత్సరాలు అవకాశం ఉన్నా కూడా మళ్ళీ నేను పార్లమెంట్ పోతా అంటే నువ్వు ఆ పార్లమెంట్కి ఏం చేస్తున్నావు? అంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు మాట్లాడుతున్నా, గల్ఫ్ వెళ్ళిన కార్మికుల పిల్లలకు రెసిడెన్స్ స్కూల్లో సీట్లు ఇప్పిస్తారు, డిమాండ్ ఇప్పించారు, ఆటోమేటిక్గా దొరుకుతారు సీట్లు. దొరికారు అప్లికేషన్ పెడితే సీట్లు వస్తాయి, తక్కువ కోట వేస్తారు. అంటే అన్ని పనికి వాళ్ళ హామీ ఇచ్చి లేదా మాయమాటలు చెప్పి ఓటు తల్లికొని పోయి ఢిల్లీలో వస్తుంటే నన్ను అడిగే నాకు ఉద్యోగం నేను వింటున్న చాలా విషయాల గురించి ఒకటే కూర్చుంటే కదే కూర్చు ముందర వచ్చినాడు అవునా కాదా? నాకు తెలియదు, చూడలేదు. నాదే ఉన్నది, సంజయ్ గారు ఉన్నది, మా సమస్య అక్కడ ఉన్నది, ఫ్రెండ్లీ ఉంటాను నేను. ఎందుకంటే పోస్ట్ వచ్చినా ఫ్రెండ్లీ ఉంటాను. మాకు అధికారం వస్తే అధికారాన్ని మర్చిపోతాం, ప్రజలు వేరే ఉంటారు, ప్రజల మధ్యలో ఉంటారు, ప్రజల దగ్గర ఉంటారు. అలాంటి వ్యక్తులు మనకు అవసరం. అదే పనిచేసిన సార్ సరిపోతుంది. నీకు ఏమో ఏంటంటే పని లేదు, అనుభవం తిరుగుతున్న బాబా ఏమేమో ఆలోచిస్తారు బాబా. నేనేమంటున్నా అంటే అలాంటి వ్యక్తి గెలుస్తానో లేదు కాబట్టి ఆ వ్యక్తి ఒక్కసారి నాకు చూడలేదు. ఇంకో బీజేపీ నాయకుడు అరవింద్ వాడు అయ్యా నాకు శత్రువు, దేశం నాకు శత్రువు, రాజకీయ శత్రువు, పరిస్థితి శత్రువు కాదు.